Hi friends, Muralikishore రబ్బురుతో టాలీవుడ్ నటుడు అఖిల్ అక్కినేని తన కొత్త ప్రాజెక్టును ప్రకటించారు. ఈ చిత్రానికి లెనిన్ అనే టైటిల్ని లాక్ చేశారు. ఈ చిత్రంలో అఖిల్ డ్యూయల్ షేడ్స్లో కనిపించనున్నారు అని సమాచారం. లేటెస్ట్ రిపోర్ట్స్ ప్రకారం, గౌరవ హత్యల సమస్య చుట్టూ లెనిన్ కేంద్రీకరించినట్లు సమాచారం. కొంతమంది టాలీవుడ్ చిత్రనిర్మాతలు ఇప్పటికే ఈ సున్నితమైన విషయాన్ని పరిష్కరించారు. నివేదిక ఖచ్చితమైనది అయితే అఖిల్ నటించిన ఈ మూలకం ఎలా చిత్రీకరించబడిందో చూడటం ఆసక్తికరంగా ఉంటుంది. ఈ చిత్రంలో ఆలయానికి సంబంధించిన సబ్ప్లాట్ ఉందని కూడా టాక్. రాయలసీమ బ్యాక్డ్రాప్కు వ్యతిరేకంగా లెనిన్ సెట్ చేయబడింది. అఖిల్ తన పాత్రకు మేకోవర్ చేయించుకున్నాడు. ఇది మొదటి సంగ్రహావలోకనంలో స్పష్టంగా ఉంది. నటి శ్రీలీల మహిళా ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ ప్రాజెక్టును నాగవంశీ యొక్క సీతారా ఎంటర్టైన్మెంట్స్ మరియు నాగార్జున యొక్క అన్నపూర్ణ స్టూడియోస్ సంయుక్తంగా బ్యాంక్రోల్ చేస్తోంది. ఈ చిత్రానికి తమన్ సంగీత స్వరకర్తగా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.